శ్రీకాళహస్తి మండలం మన్నవరం వద్ద ఎన్బిపిపిఎల్ కంపెనీని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డితో కలిసి tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ బుధవారం మధ్యాహ్నం సందర్శించి కంపెనీ ప్రతినిధులతో పలు అంశాలపై చర్చించారు. మన్నవరం వద్ద సుమారు 750 ఎకరాల స్థలం ఎన్టీపీసీ BHEL power project లిమిటెడ్కు చెందిన పవర్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమకు సుమారు 2008వ సంవత్సరంలో కేటాయించిన నేపథ్యంలో పరిశ్రమ వినియోగంలో ఉన్న స్థలాన్ని, వినియోగంలో లేని స్థలాన్ని పరిశీలించి కంపెనీ ప్రతినిధులతో సమావేశమై పలు అంశాలపై జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే చర్చించారు. ఈ సమావేశంలో శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి తదితర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
త్వరలోనే దానికి నోటిఫికేషన్ ఇచ్చి ఎంతో మంది డిగ్రీ చేసి బీఎస్సీ బీఈడి చేస్తున్న నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ముందుండి ఆ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. విధంగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు ప్రతి మున్సిపాలిటీ పరిధిలో అన్నా క్యాంటీన్లు మనము స్టార్ట్ చేశాం. అన్నా క్యాంటీన్లు ఏమంటే మనకి ఏదైతే టౌన్లో పట్టణాల్లో చాలా మంది పరిశ్రమల్లో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఉదయాన్నే ఎప్పుడు వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం అలా షిఫ్ట్లు వారీగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఇద్దరు పనిచేసే పరిస్థితి, భార్యాభర్తలు ఇద్దరు పనిచేస్తారు. ఇంట్లో అన్నం వండుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితి. అలాంటి వాళ్ళకి, అదేవిధంగా ఇంట్లో ఇంకా ఇబ్బందికర పరిస్థితి ఉన్న వాళ్ళకి చాలా తక్కువ రేటుకే మంచి మంచి భోజనం, ఉదయం టిఫిను, లంచ్, డిన్నర్ అంటే మూడు పూట్ల మంచి భోజనం, క్వాలిటీ భోజనం అన్న క్యాంటీన్ ద్వారా ఈరోజు అందిస్తున్నాం. అవన్నీ కూడా మొన్న అన్ని మున్సిపాలిటీ పరిధుల్లో కూడా స్టార్ట్ అయినాయి.
మంది కలెక్టర్ని చూసాం, ఎంతో మంది కలెక్టర్తో మాట్లాడాం. కానీ ఈ కలెక్టర్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఏ సమస్య ఉన్నా ఒక మెసేజ్ పెడితే 5 నిమిషాల్లో నోటెడ్ సార్ అని ఇమీడియట్లీ పెడతాడు ఆయన. అంటే ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత జనాలు ఉన్నా ఆయనకి 7 కాన్స్టిట్యూన్సీలు చూసుకోవాలా, ఎంతో ఇబ్బందులు ఉంటాయి. కానీ ఇమీడియట్ గా నేను ఉన్నానని చెప్పి, నేను విన్నాను, నాకు మెసేజ్ వచ్చిందని చెప్పి చెప్పడంలో వారికి వారే సాటి. తర్వాతనే కాళహస్తిలో అనేక కార్యక్రమాలు 100 రోజులు చేశాం. గడిచిన 100 రోజుల్లో మరి 50 లక్షల రూపాయలు సిల్ట్ క్లీనింగ్ ప్రోగ్రాం పెట్టాం. 100 రోజుల్లో మనం ఎన్ని పనులు చేశామంటే వచ్చే 5 సంవత్సరాల్లో ఏ రకంగా పెనుమార్పు తెస్తానో మీరందరూ ఆలోచించాలి. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, గొప్పవాడు గొప్పవాడు అవుతున్నాడు. పేదవాడు బతుకులో ఒక మార్పు తెచ్చే మనిషే, ఏకైక మనిషే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సభా ఉద్దేశం తెలియజేసుకుంటున్నాను.